రండి క్రైస్తవుని యొక్క జీవితం అనే పేరుగల ఉపదేశంతో కలిసి పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
그리스도인의 생활이라는 주제의 말씀을 가지고 여러분과 함께 성경 말씀 하겠습니다. 우리의 어떤 생활도 우리의 모든 사람들이 바라보게 될 때 하나님을 믿으면 사람이 저렇게 좋게 변하는 걸 하나님을 믿고 싶다.
మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ మన జీవితాలను చూసినప్పుడు మీరు మరియు నేను దేవుడిని విశ్వసించడం ద్వారా ఒక వ్యక్తి ఎంత మంచిగా మారగలడో చూస్తూ నేను కూడా ఖచ్చితంగా దేవుడిని విశ్వసించాలనుకుంటున్నాను కూడా అని వారు ఆలోచించేలా జీవించగలమని నేను ఆశిస్తున్నాను.
들에게끔 생활적인 모든 면에서 모본을 보일 수 있는 여러분 제가 되기를 부탁드리겠습니다.
ఈ విధంగా మన జీవితంలోని ప్రతి అంశంలో మనం ఒక మాదిరిని ఏర్పరచవలెను.
요한복음 십삼 장 십오 절입니다.
యోహాను పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనము.
내가 너희에게 행한 것 같이 너희도 어떻게 하려고요?
నేను మీకు చేసిన ప్రకారము. ఆయన ఎందుకు ఒక మాదిరి చూపించారు? మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఈలాగు చేసితిని.
행하게 하려고 본을 보여주었다고 했습니다. 우리가 어떤 사람의 본을 보느냐 하는 것이 참 중요합니다.
మనం ఎవరి మాదిరిని వెంబడించుటకు ఎంచుకుంటామో అది కీలకమైనది.
오직 그리스도를 삼으라고 하셨기 때문에 그리스도를 우리 신앙과 우리 또 생활에 모본으로 삼을 줄 아는 여러분과 제가 꼭 되어야 되겠습니다.
క్రీస్తును మన మాదిరిగా తీసుకోవాలని మనకు ఆజ్ఞాపించబడినందున మన విశ్వాసము మరియు జీవితాలకు మనం క్రీస్తును నమూనాగా చేసుకోవడం చాలా అవసరం.
뭐 사람이기 때문에 라는 그와 같은 어떤 핑계의 어떤 그 요소를 찾는 것보다도 그리스도의 어떤 생활과 현재 내가 가지고 있는 생활이 또 다른 면이 있다면 해야 되겠습니다.
ఎందుకంటే నేను మనిషిని మాత్రమే లాంటి సాకులు వెదకడానికి బదులుగా మనం ప్రస్తుతం జీవిస్తున్న విధానానికి భిన్నమైన క్రీస్తు జీవితం యొక్క అంశాలు ఉన్నట్లయితే మనం సహజంగానే సర్దుబాట్లు చేసుకోవలెను.
그래서 오늘 여러분과 저는 이천 년 전 그리스도께서 살아가신 생활, 또 오늘날 이 시대에 성령과 신부되셔서 이 땅에서 우리의 또 믿음의 삶을 이루어 가신 하늘 아버지 어머니의 그 모든 생애를 그대로 배울 수 있는, 본받을 수 있는 여러분과 제가 되어야 되겠습니다.
కావున ఈరోజు మీరు మరియు నేను రెండు వేలు సంవత్సరాల క్రితం క్రీస్తు జీవించిన జీవితం నుండి, అలాగే ఈ యుగంలో ఆత్మ మరియు పెండ్లి కుమార్తెగా ఈ భూమిపైకి వచ్చి మనలను నడిపించిన మన పరలోక తండ్రి మరియు పరలోక తల్లి యొక్క జీవితాల నుండి నేర్చుకుని మన విశ్వాసపు జీవితాలను అనుకరించవలెను.
예.
మనం పరిశుద్ధ గ్రంథపు వచనాలను ఉటంకించడం ద్వారా మరియు సత్యపు బోధనలను పంచుకోవడం ద్వారా విశ్వాసం గురించి బోధించవచ్చు మరియు విస్తరించవచ్చు.
우리가 전도하는 것도 직접 읽은 성경 구절과 진리의 그 가르침을 가지고도 교훈할 수가 있겠습니다만, 우리가 살아가는 일상의 생활 모습을 보면서 많은 사람들이 또 변화되는 그런 사례들도 볼 수가 있습니다.
కానీ మన దైనందిన జీవితాలను గమనించడం ద్వారా ప్రజలు ప్రేరేపించబడి మారే అనేక సందర్భాలను కూడా మనం చూస్తాము. కావున అందమైన దేవుని పిల్లలుగా మీరు మరియు నేను విశ్వాసం యొక్క నీతివంతమైన జీవితాన్ని జీవించడం ద్వారా అనేక ఆత్మలను రక్షించడానికి ప్రయత్నించవలెను.
아름다운 하나님의 자녀들로서의 어떤 올바른 신앙의 생활을 통해서 많은 영혼들을 구원시키는 여러분과 제가 꼭 되어야 되겠습니다. 하나님을 믿지 못하게 하는 역할도 우리의 행동으로서 하나님을 믿게 하는 역할도 우리의 행위로서 할 수 있기 때문에 하나님께서도 너희가 다 세상의 빛과 소금이 되어야 된다.
మన క్రియలు ఇతరులను దేవుణ్ణి తిరస్కరించేలా లేక దేవుణ్ణి విశ్వసించేలా నడిపించగలవు కాబట్టి దేవుడు కూడా మీరు ప్రపంచానికి ఉప్పు మరియు వెలుగైయున్నారు అని సెలవిచ్చారు. ఉప్పు మరియు వెలుగై ఉండుటలో అత్యంత ముఖ్యమైన విషయమనగా దేవుని చేత బోధించబడిన జీవన విధానాన్ని ప్రపంచానికి చూపించటమని నేను నమ్ముచున్నాను.
하나님께로부터 올바르게 배운 생활을 세상 사람들에게 나타내서 아, 하나님을 믿으면 저 집처럼 저렇게 평화가 있을 것이고 좋은 일이 많이
తద్వారా ప్రజలు ఆ ఇంటివలే నేను దేవుణ్ణి విశ్వసించినట్లయితే నా జీవితం ప్రశాంతంగా ఉంటుంది మరియు మంచి విషయాలు జరుగును అని ఆలోచించగలరు.
이렇게 할 수 있도록 했다라고 하는 것이 빛과 소금의 가장 중요한 어떤 포인트가 아닐까 하는 생각이 듭니다.
ఈ యుగంలో మన తండ్రి మరియు తల్లి ఈ భూమిపైకి వచ్చారు మరియు నిరంతరంగా మనకు మంచి బోధనలను అందిస్తున్నారు.
오늘날 이 시대에 아버지 어머니께서 이 땅에 오셔서 항상 우리에게 올바른 교훈을 주시고 또 어머니 여러분들 다 계시죠?
మీరందరూ తల్లి యొక్క బోధనలను కలిగి ఉన్నారు కదా?
내가 가고 있는 길이 조금 방향이 삐뚤어진 것 같다라고 느끼시거든 쭉 한번 읽어보십시오.
మీరు నేను వెళ్లే మార్గము కొద్దిగా దారి తప్పినట్లుగా కనపడుతుంది అని భావించినట్లయితే దయచేసి వాటిని జాగ్రత్తగా చదవండి.
처음부터 끝까지 읽어보시면 내가 가야 할 길이 무엇인가를 일깨워 주시고 이 시대에 친히 오셔서 우리 자녀들에게 바른 삶을 살기를 원하는 뜻에서 주신 교훈의 말씀이기 때문에 그대로만 실천하게 된다면, 그 가운데 한 가지라도 올바르게 실천하게 된다면 틀림없이 변화된 모습을 보일 수가 있을 것입니다.
మీరు వాటిని మొదటి నుండి చివరి వరకు క్షుణ్ణంగా చదివినట్లయితే మీరు అనుసరించవలసిన మార్గం గురించి మీరు మేల్కొల్పబడతారు. తల్లి ఈ యుగంలో వచ్చి తన పిల్లలు నీతివంతమైన జీవితం గడపాలని కోరుకుంటూ మనకు ఈ బోధనలు ఇచ్చారు. ఆ బోధనలలో దేనినైనా విశ్వాసపూర్వకంగా సాధన చేయడం ద్వారా మనం నిస్సందేహంగా రూపాంతరం చెందిన రూపాన్ని కనపరచగలము.
우리의 일거수일투족 말 한마디 행동 하나 성경의 가르침에 부합된 이와 같은 믿음의 길을 따라가는 것이 하나님의 뜻이라고 믿어집니다.
పరిశుద్ధ గ్రంథపు బోధనల ప్రకారంగా విశ్వాసపు మార్గంతో సమలేఖనం చేయుటకు మన ప్రతి కదలిక, మాట్లాడే మాట మరియు తీసుకునే క్రియ దేవుని చిత్తమని నేను నమ్ముచున్నాను.
그래서 성경에서도 범사에 네 자신이 선하기를 본을 보이고 교훈에 부패치 아니함과 경건함과 책망할 것이 없는 바른 말을 하게 하라.
అందుకనే పరిశుద్ధ గ్రంథము ఇలా సెలవిస్తుంది, పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడుమాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటియందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరచుకునుము. నీ ఉపదేశము మోసములేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను.
이런 대적하는 자가 부끄러워서 우리를 악하다 하는 것이 없게 하려 함이라.